ఆర్కే రోజా గురించి మాట్లాడడానికి నేను వచ్చాను. ఇంతకు ముందు ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు. ఈరోజు నువ్వు షూటింగ్ చేసుకోవడానికి కాదు నీకు కోట్లు ఇచ్చింది. ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు ఓట్లేసింది. ఆ కుటుంబానికి ఎటువంటి సపోర్ట్ చేయలేదు బాలకృష్ణ గారు. కానీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అన్స్టాపబుల్ అనే రియాలిటీ షోలో నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ ఆర్కే రోజా పూర్వం కొద్ది రోజులు నెలల క్రితం ఏం మాట్లాడిందంటే, పవన్ కళ్యాణ్ గారు షూటింగ్లు చేసుకోవడానికి కాదు ప్రజలు గెలిపించింది, బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో ఎంజాయ్ చేస్తున్నాడు అంటుంది. సరే ఓకే, ఇప్పుడు దాకా మీరు చూశారు విన్నారు. అయితే దానికి సంబంధించినటువంటి ఇంకొక వీడియో ఉంది చూడండి. ఇది చూడండి అయ్యా,
సో అమ్మ వీడు ఆంధ్రానా
చూడండి, క్వీన్. అయితే ఇక్కడ ఆర్కే రోజా చెన్నైలో ఏదో రీసెంట్ గా ఒక ట్రైలర్ టీజర్ రిలీజ్ అయిందండి. ఇంతకు ముందు ఆర్కే రోజా ఏమనింది, మీరు షూటింగ్లు చేసుకుంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అనింది. ఆర్కే రోజా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు ఎవరైనా నిలదీసేటప్పుడు నిందించేటప్పుడు భవిష్యత్తులో అలాంటి పని మనం చేస్తామా లేదా నిర్ధారించుకొని మాట్లాడాలా? ఎదుటోళ్ళు షూటింగ్లు చేస్తేనేమో అధికార దుర్వినియోగం ఎంజాయ్మెంట్ అంటావు, నువ్వు సినిమాలు చేస్తేనేమో కళామ తల్లి కన్న తల్లి అంటావు. నీతో ఎట్లా యాగాలా? ప్రవృత్తి వృత్తి అని రెండు ఉంటాయి. రాజ్యంలో కానీ రాజ్యాంగంలో కానీ సినిమాలు చేయకూడదు, సినిమాలు తీయకూడదని లేదు. నువ్వు కూడా ఈవెంట్లు చేస్తున్నావు, షోలు చేస్తున్నావు, సినిమాలు చేస్తున్నావు, చేసుకో, ఎవరు నిన్ను అడగల. కానీ కొన్ని నెలల క్రితం కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు ఎదుటోళ్ళ గురించి ఏం మాట్లాడావు అన్న సెన్స్ కూడా లేకుండా నువ్వు ఎలా ప్రవర్తిస్తావు? ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈవిడ చేస్తున్న సినిమా కథ అయితే నాకు అర్థమైపోయింది. ఆ ఆవులు లాక్కొని వెళ్తా ఉంది, ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వ సినిమా పేరు, లేదంటే ఆవుల్ని మేపుతున్న అవ్వ. అంటే నేను అనుకుంటున్న ఈ టైటిల్స్ తమిళ్ నాకు రాదు కాబట్టి నేను గెస్ చేస్తున్నా. ఆవుల్ని లాక్కెళ్తున్న అవ్వ, లేదంటే ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వ, లేకుంటే ఆవుల్ని మేపుతున్న అవ్వ. Okay done. నీ వయస్సుకి నీ వాయిస్కి కరెక్ట్ గా మ్యాచ్ అయ్యేటువంటి క్యారెక్టర్ నీకు వచ్చింది. ఖచ్చితంగా ఈ ఆవులు మేపే అవ్వ అనే సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నీలాగా ఎంజాయ్మెంట్, అధికార దుర్వినియోగం అనే పదాలు నేను వాడను. కానీ నీకు మంచి సినిమా వచ్చింది. అయితే అసలు ఈ సినిమా పేరేంటో ఒకసారి చూద్దాం. నేను అనుకుంటే గెస్ చేస్తున్నా, చూడండి. సరే, వాళ్ళు చెన్నై వాళ్ళు, ఆవిడ క్వీన్ ఆఫ్ 90s అని రాసుకున్నారు. ఓకే, వాళ్ళకి అలా అనిపించుండొచ్చు, మనం తప్పుగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఎవరానంట చెన్నై ప్రపంచానికి 90s లో, ఓకే మనకు అనవసరం, మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇదిగోండి ఏడొచ్చింది టైటిల్, ఏడొచ్చిన టైటిల్. సినిమా పేరు నాందావూరు, సినిమా నేమ్ వచ్చి లెనిన్ పాండియన్, అందులో చేస్తుంది ఏలియన్. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఆవిడ సంథింగ్ స్పెషల్ కాబట్టి ఏలియన్ దాంట్లో నటిస్తుంది. కాబట్టి నేను చివరిగా రోజాకి చెప్పేది ఒకటే, నువ్వు సినిమాలు చేసుకో, షోలు చేసుకో, ఈవెంట్లు చేసుకో, కానీ నోరు మూసుకో. మనం ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎంత పద్ధతిగా మాట్లాడాలి అనేది నువ్వు ఖచ్చితంగా నేర్చుకో, ఓర్చుకో.
2029 నగరిలో ఓడిపోవు, నేను కాదనట్లేదు. కానీ నువ్వు భవిష్యత్తులో ఏం చేస్తున్నావు అనే మతి స్థిమితం కూడా లేకుండా ఎదుటోళ్ళ గురించి మాట్లాడావు. కానీ రోజాకి నేను కంగ్రాట్స్ తెలియజేసుకుంటాను. ఎందుకంటే నీ వయస్సుకి నీ వాయిస్కి తగ్గ క్యారెక్టర్ ఇందులో వచ్చింది. ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఏలియన్ నటిస్తున్న ఈ లెనిన్ పాండ్యన్ మంచి సక్సెస్ అందుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.